శ్రీ కార్తీక దామోదర పూజ్యాం కరిష్యే. భవంతు సర్వం శ్రీ కార్తీక దామోదర అనుగ్రహ కృపాసిద్ధిరస్తు. తథాస్తు.
నిమిషం అమ్మ ఆగండి, పూజ తెచ్చిన స్వామి బ్యాక్ నిల్చో, దేవుణ్ణి ముందరికి నిల్చో.
దేవతాభ్యో ఓంకారమాదేం కృత్వా బ్రహ్మ శివపరిగృహదేవతాభ్యో ఓంకారమాదేం కృత్వా సదాశివ ఉమామహేశ్వర స్వామి దేవతాభ్యో నమః. పార్వతీ పరమేశ్వర కార్తమావాహయామి
దీపం వెలిగి.
గ్రామీణ అభివృద్ధ్యర్థం శ్రీ ఉమామహేశ్వర దేవత దీపాలంకరణ మహోత్సవ అంగత్వేన సదాశివ ఉమామహేశ్వర పూజ్యాం కరిష్యే. ఓం నమః శివాయ. ఇంద్రాజేత నమః. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేక పరమం వందే సదాశివాయ నమో నమః. ఉమామహేశ్వర స్వామి దేవతాభ్యో స్థాపితమావాహయామి స్థాపయా పాదో పాద్యం ముఖే ఆచమనం సమర్పయామి పుష్పై పూజయామి. ఓం సదాశివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంకరాయ నమః. త్రిశూలధరాయ సదా మంత్రబీజాయ నమః. మహామంగళదాయినే నమః. చంద్రశేఖరాయ నమః. శశిశేఖరాయ నమః. నిర్భురాయ నమః. నిరే నమః. దేవదేవాయ నమః. స్వయంభువాయ నమః. భూతపతయే నమః. దిగంబరాయ నమః. అష్టము మీనాక్షి నమః. మందార కుసుమార్చితాయ నమః. మహాబలాయ నమః. సర్వమంగళకారిణి నమః. పార్వతీ నమః. బ్రహ్మాదేవత ఓంకార మాధీం కృత్వా సర్వేశ్వర దేవతాభ్యో నమః. ఉమామహేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఇమపి పుష్పాక్షతాం పుష్పం పూజ్యం సమర్పయామి.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
అమ్మా, అందరు భక్తులంతా హారతి. ఓం నమః శివాయ.
ప్రదక్షిణ నమస్కారం. ఎక్కడ వాళ్ళకి
ఎక్కడ వాళ్ళు అక్కడే.
రక్ష రక్షో పరమేశ్వర.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
దయచేసి నిర్వాహకులు చెప్పిన దాకా ఎవరు వెలిగియొద్దు. ప్రతి ఒక్కరికి టెంపుల్కు వచ్చిన ప్రతి ఒక్కరి చేత దీపం వెలిగియడం జరుగుతుంది. దయచేసి పంచభూతాల్లో ఒకటైన
అది ఇప్పుడు ఇప్పుడు అయిందా?
గులాబీ పూలు ఉంటాయి కానీ ఇవన్నీ మరి సర్వదోషాధికారం ఆయన పేపర్ కూడా రావాలనుకుంటున్నాను. పరమాదేవ లక్ష్మీ స్వరూపేణ కొట్టే లక్ష్మీ స్వరూపేణ సర్వదోష బ్రహ్మాది ఇది దీపాలంకరణ మహోత్సవేన పుణ్యాం నమో కింద పెట్టి ఫస్ట్ ఉంది.
అవకాశం ఉంటుంది. మీరంతా అయ్యగారు ఓకే, దయచేసి అక్కడ ఉన్న ప్రతి దీపాలు వెలిగేయండి అందరూ. ఇక్కడ దయచేసి మీకందరికీ అమ్మా, మీరు ప్రతి ఒక్కరూ భగవత్ నామ స్మరణతోని ఆ దీపం వెలిగియండి. ఒక దీపం వెలిగిస్తే మూడు వందల అరవై ఐదు రోజులే కాకుండా Karthika masam లో ముక్కోటి దేవా. అదేవిధంగా ఈరోజు ఈ కార్తీక దీపోత్సవానికి దీపాలంక అమ్మ మీరంతా ఈరోజు ఈ దీపాలంకరణకు ఏదో చాలా మంది భక్తులు వచ్చి ఈ కరసేవ చేశారు. ఇవాళ మీరంతా వెలిగిస్తున్న దీపాలకు కరసేవ ఇరవై ఇరవై ఐదు మంది వచ్చారు. వారందరికీ ఆలయం తరపున పేరు పేరున అభినందనలు, పాదాభివందనాలు. మాకు కావలసిందల్లా మీరంతా దేవాలయానికి కోరికలతో వస్తారు కాబట్టి మీరంతా వెళ్ళేటప్పుడు స్వామివారి దయచేసి అమ్మా తెలియజేస్తున్నాను, అగ్నితో పని. ఇక్కడ ఇక్కడ వచ్చేసి మీరు అవతలికే ఉండాలి, ఎవరైనా సరే. శివుడి సైడ్ కిందికి వచ్చేయండి. భగవంతుడికి నిర్ణయించే నిర్వహించే కార్యక్రమాలు అందరూ చూడాలి. దయచేసి అంటే నూతనంగా అంటే పది నెలలు అయింది. ఒక్క నిమిషం స్వామి, దయచేసి మీరంతా
అదేవిధంగా Karthika masam ఈ రోజున స్వామివారి జన్మ నక్షత్రం ఆరుద్ర నక్షత్రం పురస్కరించుకొని దేవాలయంలో దీపాలంకరణ ఏర్పాటు జరిగింది. ఆ స్వామివారి విశేషమైన జన్మ నక్షత్రం ఈ రోజున మీరు పరమపరమైన కోరికలు కోరుకుంటే ఆ కోరికలు నెరవేరుతాయి. స్వామివారి అనుగ్రహం చేత ప్రతి ఒక్కరు కూడా పరిపూర్ణ సౌకర్యం భక్తులు ఆశీస్సులు ఎల్లవేళలా. ఓం నమః శివాయ.
వారందరికీ మీరందరూ వెలిగించిన పుణ్యమంతా వాళ్ళకే దక్కుతుంది. అమ్మా ఏందమ్మా ఈ కరసేవ చేసిన భక్తులందరికీ ఆ సదాశివుడి శుభాశీస్సులు ఎల్లవేళలా ఉండాలని దయచేసి దయచేసి దీపాలంకరణ Sahasra deepalankarana కార్యక్రమం అయిపోయింది. ఆ పార్వతీ పరమేశ్వరులకు త్రయోదశ ఆరాధన కార్యక్రమం ఉంటుంది. చేతులెత్తి ఓం నమః శివాయ భగవత్ నామస్మరణలో ఉండండి. దయచేసి ఎవరు కూడా ఈ లైన్ ఇబ్బంది కావద్దు, అందరూ చూడాలి ప్రతి ఒక్కరు. మీరు జరగాలి స్వామి, ఎందరికి ఉంటే నెత్తిన ఉంటుంది స్వామి, అర్థం చేసుకోండి. ఇక్కడున్నా ఎక్కడున్నా రోడ్డు మీద ఉండి ఇదే. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
హారతి దర్శనం చేసుకోండి. కుంభహారతి దర్శనం చేసుకుంటే దృష్టి దోషాలు, నరదృష్టి దోషాలు తొలగిపోతాయి. ఓం నమః
ఓం నమః శివాయ. హర హర మహాదేవ, హర హర మహాదేవ, ఓం మహాదేవ, హర హర మహాదేవ.
ఓం నమః శివాయ. నమ పార్వతీపతయే హర హర మహాదేవ. నమ పార్వతీపతయే హర హర మహాదేవ. నమ పార్వతీపతయే.
రండి రండి, పండ్లు చూస్తారా?
తీసుకురండి.
రాండి మొగోళ్ళు, ఎవరి వైపు ఎవరి వైపు. అదిగో.
బ్రహ్మేశ్వరం చేసే కార్యక్రమాలు అన్ని దీక్ష పెంచే కార్యక్రమాలు.
చేయండి అయ్యా, ఉన్న కాలంలో కదా అన్ని చేసేది, తర్వాత మనం
అట్లా అనుకుంటలేరు కదా స్వామి శరణం.
దిగరు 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 మీ సైడ్ రండి. అది మీరు పోయి
అది ఎవరిది మొబైల్ స్వామి? సాయి. ఓకే, రైట్, వస్తే
వానగారు ఫోన్ తెప్పిస్తాను స్వామి. అయ్యప్ప. సరే సరే.
అందరు
అయ్యా గురుస్వామి గట్టిగా చేయండి.
ఇప్పుడు కథం పెడితే
ఇప్పుడు డబ్బు
ఓం నమః శివాయ. ఆరణి దీపం కార్తీక దీపం చేరని పాదపీఠం కర్పూర దీపం. ఇదే సుమాన కుంకుమ తిలకం, ఇదే సుమాన మంగళ సూత్రం. ఆరణి కుమారం కార్తీక దీపం చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. దీపం కంటికెదురుగా కనపడు వేళల కొండంత దీపం, నా మనస్సులో వెలిగే దీపం, నా మనుగడ.
లలి.